సమ్మర్ వస్తే ఇది ఒక వ్యసనం లాగా తయారైపోయింది మాకు. మా వారిని ఫ్రూట్స్ తీసుకుని రమ్మని చెప్పాను. ఏం కావాలో చెప్పండి అంటే ఓన్లీ మ్యాంగోస్ తీసుకుని రండి, ఇంకేం వద్దని చెప్పాను. మా మ్యాంగోస్ పిచ్చి చూసి, మేము తినేదాన్ని చూసి మా వారు ఒక్కటేసారి భయపడి ఏవైనా తెస్తాను కానీ మ్యాంగోస్ అయితే తీసుకుని రండి ఒక్కటేసారి చెప్పేశారు. ఎందుకు ఇలా అంటున్నారు అంటే మీరు టూ మచ్ గా మ్యాంగోస్ తప్ప ఇంకా ఏమీ తినట్లేదు, మ్యాంగోస్ తిని బాగా వేడి చేసి పింపుల్స్ కూడా వస్తున్నాయి నీ ఫేస్ అని చెప్పారు. అయినా మనం వింటామా? వినం కదా. తెస్తే మ్యాంగోస్ తేండి, లేకపోతే ఏ ఫ్రూట్స్ వద్దు మాకు, మేము తినమని చెప్పాం. ఎవరి పోడైనా భరించొచ్చు కానీ పెళ్ళాం పోడు అసలు భరించలేం కదా. అందుకే ఈ సమ్మర్ మొత్తం మ్యాంగోస్ తోటి ఫుల్ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. నైటే చద్దన్నంలో పెరుగు తోడు పెట్టేసుకున్నాను. మార్నింగ్ చక్కగా మ్యాంగోస్ కట్ చేసుకునేసి ఎంజాయ్ చేస్తూ పెరుగన్నాన్ని తినేసాను. సిటీస్ లో పెరుగు అయితే అస్సలు టేస్ట్ ఉండదు, కానీ మ్యాంగోస్ తో పెరుగన్నం తినాలి అంటే చాలా ఇష్టం. అందుకోసమే పెరుగన్నం తింటున్నాం. నాకంటే చిన్నప్పటి నుంచి ఇది అలవాటు అయిపోయింది. మా డాడీ మ్యాంగోస్ తెచ్చి తెచ్చి మాకు అలా అలవాటు చేశాడు. సేమ్ ఇదే అలవాటు మా పిల్లలకు కూడా చేశాను. మీరు కూడా అంతేనా? మాలాగే మ్యాంగోస్ తప్ప ఏమి తిననని లొల్లి చేస్తున్నారా?